Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది గనక ఏపీలో అమలు చేసే ఆలోచన ఏమైనా వస్తే మాత్రం పాపం ఆ 11 మంది ఎమ్మెల్యేలకి, ఆ 11 మంది ఎమ్మెల్యేలకి ఉద్వాసన అనేది అతి త్వరలో తప్పదు. అఫ్కోర్స్ ఈసారి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే స్పీకర్ డిస్క్రిషన్ కాబట్టి ఖచ్చితంగా ఆయన నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉంటాయనేది కూడా తెలుస్తుంది. అయితే కర్ణాటకది ఏంటి, ఏపీలో ఎందుకు అన్నప్పుడు, కర్ణాటక అసెంబ్లీలో ఎవరైతే ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకుండా ఎగ్గొడుతూ వస్తున్నారో వాళ్ళకి గ్రాంట్స్ కట్ చేస్తారు అనేది ఒక వార్త. Taking serious note of the trend of thin attendance of MLAs in Karnataka Legislative Assembly in the last several legislative sessions, Speaker UT Khader is considering a proposal to recommend to the government to cut the MLAs local area development grants if they fail to meet a minimum of 70% attendance. It is the duty of MLAs to attend the legislature session and represent the people of their constituency. It is not good on their part to abstain from the legislature, Mr. Speaker said. He confirmed that already a round of consultations with the government had been held on the proposal to link the release of local area development grants of MLAs with their legislature attendance. అంటే మనకి ఎంపీ గ్రాంట్స్ అనేవి ఉంటాయి. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కింద కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క ఎంపీకి ఎంపీ ల్యాడ్ నిధులు లేదంటే ఆయన నియోజకవర్గానికి సంబంధించి గ్రాంట్స్ అనేవి ఇష్యూ చేస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క ఎంపీ చేతిలో ఒక 10 కోట్లు అనుకుందాం ఎగ్జాంపుల్గా. ఆ 10 కోట్లతోటి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టి ప్రతి నియోజకవర్గానికి లేదా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి బడ్జెట్ పెట్టిందో, ఇది కాకుండా అదర్ దాన్ that కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంపీలు వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్పి గ్రాంట్లు తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఇది కర్ణాటకలో ఎమ్మెల్యేలకి కూడా ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక్కొక్క ఎమ్మెల్యేకి కోటి రూపాయలు ఇస్తాను, 175 నియోజకవర్గాలు 175 కోట్లు, నియోజకవర్గానికి కోటి రూపాయలు చొప్పున ఎమ్మెల్యే ఏ పార్టీ అనేది కూడా చూడాల్సిన అవసరం లేదు, కోటి రూపాయలు శాంక్షన్ చేస్తానని మీ అభివృద్ధి పనులకి అని అన్నారు. అంతే తప్ప చేశారా లేదో తెలియదు, దేవుడికి ఎరుక, అది పక్కన పెట్టేస్తే. సేమ్ అలాగే ఎమ్మెల్యేలకి అటెండెన్స్తో ముడిపెట్టి ఆ ఎమ్మెల్యేలు కనుక అసెంబ్లీకి 70% హాజరు వాళ్ళకి లేకపోతే ఎమ్మెల్యే గ్రాంట్స్ అనేవి పూర్తిగా ఆపేసేయండి అని ఆల్రెడీ ప్రభుత్వానికి కర్ణాటక స్పీకర్ రికమెండ్ చేశారు. ప్రభుత్వం కూడా దాన్ని ఆమోదించడానికే ఉద్యుక్తులవుతున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఒక డిసిప్లిన్ కోసం సభ పెట్టింది, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు వచ్చి ఆ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి లోటుపాట్లు ఏంటో చర్చించి ప్రభుత్వానికి తెలియజేయాలి అని. అందుకు సభలున్నవి. మేము దానికి కూడా మేము వెళ్ళం, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం అనేటువంటి వాళ్ళకి అక్కడ జస్ట్ ఏమో ప్రస్తుతానికి ఈ నిధులైతే ఆపేస్తున్నారు. లోకల్ ఏరియా డెవలప్మెంట్ గ్రాంట్స్ ఇవి 70% హాజరు లేకపోతే ఇవ్వకూడదు అని చెప్పి. మరి మన ఆంధ్రప్రదేశ్ దగ్గర ఇలాంటి రూల్ తీసుకొస్తే, అంటే మనకి ఇక్కడ లోకల్ ఏరియా గ్రాంట్స్ అనేది మన దగ్గర లేవు, నాకు తెలిసినంత వరకు అయితే ఎమ్మెల్యే నిధులు అనేవి ఏం లేవు. ప్రభుత్వానికి చెప్పి చేయించుకోవడమే ఏదైనా, ప్రభుత్వం గ్రాంట్లు ఇస్తేనా నియోజకవర్గానికి తప్ప ప్రత్యేకంగా ఎమ్మెల్యే గ్రాంట్ అనేది ఏది లేదనేది మాత్రం స్పష్టం. సో అలాగా ఆంధ్రప్రదేశ్లో మరి 11 మంది ఎమ్మెల్యేలు సభకి వెళ్లకుండా కనీసం సభకి వెళ్ళిన తర్వాత మాకు అక్కడేదో అవమానం జరిగింది, వ్యక్తిగతంగా మమ్మల్ని దూషించారు కాబట్టి మేము రాము అంటే అది వేరే విషయం. అది కూడా ఎన్నికలకు ముందైతే ఇదేం డ్రామా కాదులేని చూడడానికన్నా ఉండేది. బట్ మేము సభల్లో కూర్చోము, ఉంటే మేము ముఖ్యమంత్రి అనేటువంటి స్థానంలోనే కూర్చుంటాం తప్పితే ఇంకోటి ఏం లేదు. అలాగే మాకు మందబలం బాగా ఉండాలి, మేము ఎదుటి వాళ్ళని బాగా హ్యూమిలియేట్ చేయాలి సభను అడ్డం పెట్టుకుని అనేటువంటి వాళ్ళకైతే కాదనుకోండి. బట్ మన దగ్గర ఇప్పుడు రాకపోతే అటెండెన్స్ అనేది లేదు, రాకపోతే అనర్హత వేట్ అనేది స్పీకర్ గారు మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా అనర్హత పడుతుంది అని, ఎమ్మెల్యే గ్రాంట్స్ అయితే లేవని. మరి ఇలాంటిది ఇంకా గట్టిగా అమలు చెయ్యాలి అన్న దగ్గర ఇంకొక లాజిక్ వస్తుంది. దానికి సంబంధించి రఘురామకృష్ణరాజు గారు అన్నటువంటి మాట కావచ్చు డిప్యూటీ స్పీకర్గా, అలాగే బయట చాలామంది చెప్పేది ఏంటంటే స్టూడెంట్స్కి అటెండెన్స్ లేకపోతే పరీక్షలకి పర్మిషన్ ఇవ్వరు కదా, అలాగే సభలో కనీసం 50% అటెండెన్స్ లేని వాళ్ళకి మళ్ళీ పరీక్షకి అర్హత లేకుండా చేయాలంటే ఎలక్షన్కి అర్హత లేకుండా చేయాలి. చట్టం చేయాలి అంటే టైం పట్టచ్చు, ప్రజలే దీనికి డిసైడ్ చేసుకోవాలి. సో ఇలాంటి చట్టం రావాలి అంటే టైం పడుతుంది, బట్ ప్రజలు డిసైడ్ చేసుకోవాలి అంటే మీ ఎమ్మెల్యే, మీ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే అసెంబ్లీ సెషన్స్లో మీ నియోజకవర్గానికి సంబంధించి ఏమన్నా సమస్యలు లేవనెత్తాడా లేదా, ప్రశ్నలు రాసేసి ఊరికే ఆయన తరఫున ప్రశ్న ఇది అని చెప్పి లోపల ఇంకొకటి ఎవరితో చదివించడం కాదు, అసలు నువ్వు వెళ్ళావా అని ఎమ్మెల్యేని కాన్స్టిట్యుయెన్సీ ప్రజలే ప్రశ్నించాలి. ఒకవేళ వెళ్ళనటువంటి పక్షంలో లేదు మావాడు తిరుగుతూనే ఉన్నాడు ఎక్కడికి వెళ్ళట్లేదు, లేదా మా ఎమ్మెల్యే గారు ఇలా ఉన్నారు వెళ్ళట్లేదు ఎక్కడికి అనుకుని ప్రజలకే తెలిసినప్పుడు వాళ్ళే తదుపరి ఎన్నికల్లో వాళ్ళకి ఓట్లు వేయడం మానేస్తే మంచిది. అలాగే ప్రచారానికి వచ్చినప్పుడు అసెంబ్లీకి వెళ్ళని దానికి నీకు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నిస్తే బాగుంటుంది అనేది. ఎందుకంటే స్టూడెంట్స్కి పరీక్షలకి అటెండెన్స్ ఎంత ముఖ్యమో ఎమ్మెల్యేలకు కూడా ఉండాల్సిందే ఖచ్చితంగా. ఈ సెషన్సే అలాంటప్పుడు ఎందుకు అసెంబ్లీ కానీ ఇవన్నీ దేనికి తీసేయండి. ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు కాబట్టి వెళ్ళండి, సెక్రటేరియట్కి వెళ్ళి కావాల్సిన పని చేయించుకుని వచ్చేస్తే అయిపోతుంది అంతే. ఇంకా అసెంబ్లీలో కూర్చోడాలు, చర్చించడాలు, బడ్జెట్ చర్చలు ఇవేవి కూడా అవసరం లేదు, నియోజకవర్గంలో ఉంటే సరిపోద్ది. సో అది కాదు కదా ఇక్కడ ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వాటిని పాటిస్తూ వెళ్ళాలి. మేము పాటించం, మా ఇష్టం వచ్చింది మేము చేసుకుంటాము అంటే ఖచ్చితంగా వాళ్ళ మీద వేటు పడి తీరాల్సిందే. ఏమంటారు? కర్ణాటక తరహాలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాగా పోనీ గ్రాంట్లు ఏమైనా పెడదామా, పెడితే వస్తారేమో. దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.